నిత్య పూజలివివో నెరిచిననో ప్రత్యక్షమైనట్టి పరమాత్మునికి నిత్య పూజలివివో. తనువే గుడియట తలయే శిఖరమట పెను హృదయమే హరి పీఠమట కనుగొన చూపులే ఘన దీపములట తన లోపలి అంతర్యామికి. నిత్య పూజలు నాకు తెలుసున్నవి నేను చెప్తున్నాను, నేర్చుకోండి అన్నాడు ఆయన. ఆయనకి తెలీదా? ఆదిశంకర భగవత్పాదుల వారు ఎప్పుడైనా సరే నా జానామి, నాకేమీ తెలియదయ్యా, నేను అన్యుడను, నాకు ఏమీ తెలియని వాణ్ణి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శంకర భగవత్పాదుల వారు సాక్షాత్ శంకరః, శంకర స్వరూపమే. కైలాస శంకరుడు కాలడి శంకరుడై కిందకి దిగి వచ్చాడు. ఆయనకేమీ తెలియదా? మనల్ని ఉద్దేశించి చెప్పారు. ఆ అవినయం అపనయ విష్ణోహో, నాకు అవినయమే ఉంది, నాకు వినయం లేదు అని చెప్పారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయనకి వినయం లేకపోతే ఇంకా మనందరికీ ఏమున్నట్టు లెక్క?
అసలు మనకేమీ లేనట్టే.
అసలు తెలియనట్టే లెక్క, ఏమీ తెలియనట్టే లెక్క.
అంతే. ఏమీ లేదు. ఏమీ తెలీదు గూడా.
అది మనల్ని ఉద్దేశించి చెప్పారు.
అదే.
గజేంద్ర మోక్షణం భాగవతంలో ఆంధ్రీకరించినటువంటి పోతనామాత్యుల వారు కూడా జాయతే గచ్చతే ఇతి జగహ, జగత్ గజ అక్షరాణం వామతోకతి సంస్కృతంలో జగము గజము, ఈ జగత్తు యొక్క హిస్టరీ అంటే మన యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి అనేటువంటిది, ఎలా ఉంటుంది అనేటువంటిది గజము రూపంలో చెప్పారు.
హ్మ్.
బంధాలు, మొసళ్ళు, దాహం ఉంది, రైట్, కోరికలు ఉండాలి, బానే ఉంది.
హ్మ్. హ్మ్.
అవి మితిమీరిపోతే, అలవి మీరిపోతే ఏమవుతుంది? సరస్సు అంతా పాడు చేసింది.
అంతే.
పాడు చేస్తే ఏమవుతుంది? దాంట్లో ఉండేటువంటి బంధనాలు వచ్చి పట్టుకుంది, మకరి రూపంలో వచ్చి పట్టుకుంది.
జీవరాశులన్నీ వచ్చి పడ్డాయి. అవును. హ్మ్.
అప్పుడు ఎవరు దిక్కయ్యారు? జ్ఞానము రావాలి, జ్ఞానాదేవతు కైవల్యం. కాబట్టి ఈ విషయాలు ప్రతిపాదన చేశారు పెద్దవాళ్ళందరూ కూడా.
హ్మ్.
ఇది నీ తనువే గుడి నాయనా, నువ్వు ప్రత్యేకంగా గుళ్ళకెడుతున్నావు, బాగానే ఉంది, వెళ్ళు, తప్పులేదు.
హ్మ్. అవును. ఆ!
నీ తనువులో ఉన్నటువంటి పరమాత్మకి నువ్వు నీ దృష్టి అనేటువంటి మంచి చూడడం అనేటువంటి దీపాలు ఇయ్యి.
అవును.
మంచిది సాత్వికమైనటువంటి ఆహారం తినడం ద్వారా నువ్వు ఆయనకి ఆహారం పెట్టు.
అలాగే నీ తల, పెద్దవాళ్ళు అంటూ ఉంటారు నోరుంటే తల కాసునరా అని.
హ్మ్.
మంచి మాటలు మాట్లాడు, నీ తల ఉద్ధరింపబడుతోంది. తల అంటే సర్వస్య గాత్రాణి శిరం ప్రధానం, సర్వస్య ఇంద్రియాణి నయనం ప్రధానం. చూసేది మంచిదై ఉండాలి. Think, see positive, say positive, do positive, be in positive. నీకు అవి ఉంటే అదే అన్నమాచార్యుడు కీర్తన పెట్టారు, తత్వ బోధన చేశారు ఆయన.
అంతే గదండీ. మనం ఏది ఆలోచిస్తామో అదే చూడగలుగుతాం. ఏది చూస్తామో అదే మాట్లాడగలుగుతాం.
అదే కదా,
ఏది మాట్లాడతామో అదే ప్రచురింపబడుతుంది. అంటే మనం ఫస్ట్ మన ఆలోచన విధానం అనేది ఎప్పుడైతే సరియైన మార్గంలో ఉంటుందో మనకు కనిపించేవన్నీ గూడా బాగానే కనిపిస్తాయి.
అది సంగీతంతో ముడివెయ్యి అని చెప్పారు.
ఆ! అదే.
సంస్కరించబడినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఈ యుగంలో నీకు.
హ్మ్. హ్మ్.
ఇదివరకులాగా కొన్ని వేల దివ్య సంవత్సరములు తపస్సు చేసేటువంటి అర్హత, యోగ్యత, అవకాశం, ప్రదేశం ఏమీ దొరకదు. అది ఒకవేళ దొరికితే నువ్వు హిమాలయాల్లో ఉంటావు, ఇక్కడ ఉండవు.
హ్మ్. అంతే. <chuckles>